ఇంట్లో ఉండే శారీస్, పట్టు శారీస్, వర్క్ బ్లౌజ్లను మడత పెట్టేటప్పుడు ఒకటి తీస్తే ఒకటి కింద పడిపోతాయండి. అలాగే మనము శారీ ఒక దగ్గర, బ్లౌజ్ ఒక దగ్గర పెట్టేసి కూడా వెతకాల్సి వస్తుంది. అలా కాకుండా బ్లౌజ్ను చాలా తక్కువ టైంలో, తక్కువ స్పేస్లో రెండు ఒకేసారి తీసుకునే విధంగా ఈ టిప్ ఉంటుందండి. చూడండి, ముందు శారీని తీసుకొని ఆ తర్వాత బ్లౌజ్ని ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా కింద పెట్టుకున్నాక దానిపైన శారీని ఇలా పెట్టుకోవాలి. ఆ తర్వాత బటన్స్ ఉంటాయి కదండి, ఆ బటన్స్ని ఇలా శారీ మధ్యలోకి వచ్చే విధంగా పెట్టుకోవాలి. అన్ని బటన్స్ పెట్టుకోకుండా పైన ఒక బటన్, చివర్లో ఒక బటన్ పెట్టేసుకున్నా సరిపోతుంది. శారీ అనేది ఎక్కడ మడతలు లేకుండా చూసుకోవాలి. ఆ తర్వాత కింది భాగాన ఉన్న శారీని ఇలా కొద్దిగా మలుచుకొని కరెక్ట్గా మనం బ్లౌజ్ ఎక్కడ పెట్టామో అక్కడి వరకు మలుచుకోవాలి. ఆ తర్వాత పైన ఉన్న ఈ శారీ భాగాన్ని కూడా ఇలా ఒక స్టెప్ మాత్రమే తీసుకోండి. వన్ స్టెప్లో తీసుకున్న ఈ శారీ మడతను ఇలా చివరిగా మలుచుకున్న ఈ శారీలోకి ఇలా పెట్టేసుకోవాలి. చూసారు కదండి, ఇలా ఎక్కడ మడతలు లేకుండా నీట్గా ఈ శారీని పెట్టేసుకున్నామనుకోండి, పట్టు శారీ కానీ మామూలు శారీ కానీ ఏ శారీ అయినా ఎన్ని సంవత్సరాలు అలాగే పెట్టేసినా కూడా ముడతలు లేకుండా ఉంటుంది. చూసారు కదండి, బ్లౌజ్ కూడా ఇలా చాలా నీట్గా మనము ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఐరన్ కూడా చేయాల్సిన అవసరం అయితే ఉండదు. ఆ తర్వాత ఇలా కట్టేసామనుకోండి నాడలను, శారీ అనేది చాలా పర్ఫెక్ట్గా నీట్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు శారీ కానీ బ్లౌజ్ కానీ ఈజీగా దొరుకుతుంది. ఒక శారీ తీస్తే మరొక శారీ పడే అవకాశం అనేది కూడా ఉండదు. స్పేస్ కూడా చాలా తక్కువగా తీసుకుంటుంది. ఇలాంటి శారీస్ని మనము పైనుంచి కింద పడేసినా కూడా మడతలు అనేవి వెళ్ళిపోకుండా ఎన్నిసార్లైనా అలాగే ఉంటాయి. తిరిగి మళ్ళీ మడత పెట్టాల్సిన పని అయితే ఉండదు. సెకండ్ టిప్, ఇంట్లో ఉండే ఇట్లాంటి అట్ల కాడను తీసుకోండి. అది కట్టెదైతే చాలా బాగుంటుంది. ఎందుకంటే కట్టెదే యూజ్ చేయాలి అంటే మనము స్విచ్ బోర్డులు ఇలాంటి వాటితో క్లీన్ చేసినా కూడా మనకి షాక్ కొట్టే అవకాశం ఉండదు. కానీ జాగ్రత్త వహించాలి కాబట్టి మనము కరెంటు బోర్డ్ స్విచ్ అనేవి ఆఫ్ చేసి కరెంటు లేనప్పుడే ఇలాంటివి మాత్రం ట్రై చేయాలి. నేను ఒక మాస్క్ని తీసుకొని సీజర్తో ఇలా సైడ్లు అనేవి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నామనుకోండి, ఇది క్లాత్ మాదిరిగా వస్తుంది. వన్ సైడ్ కాకుండా ఇలా టూ సైడ్స్ కట్ చేసుకోవాలి. ఆ తర్వాత అట్ల కాడను తీసుకొని ఈ మాస్క్లోకి పెట్టేసుకోవాలి.
ఈ అట్లకాడ అనేది ఏ సైజులో ఉందో ఆ సైజు మందం మాత్రమే ఈ మాస్క్లో పెట్టేసుకొని మిగతా దాన్ని ఇలా డబుల్ సైజులో మలుచుకోండి. ఇలా మలుచుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న మాస్క్ నాడలు ఉన్నాయి కదండి, దాన్ని తీసుకొని రబ్బర్ బ్యాండ్ మాదిరిగా ఈ క్లాత్ అనేది విడిపోకుండా ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనము స్విచ్ బోర్డ్ని క్లీన్ చేయాలంటే లిక్విడ్లు కానీ అలాంటివి యూజ్ చేయొద్దండి, షాక్ కొట్టే అవకాశం ఉంటుంది కాబట్టి. ఇప్పుడు దీనికి మీరు పేస్ట్ను కానీ, నేనైతే ఇక్కడ వ్యాజ్లైన్ యూజ్ చేస్తున్నానండి. ఎందుకు వ్యాజ్లైన్ యూజ్ చేస్తున్నానంటే ఈ వ్యాజ్లైన్ అనేది ఇలా స్మూత్గా ఉంటుంది కాబట్టి ఈ క్లాత్కి బాగా ఇంకిపోతుంది. అప్పుడు మనం క్లీన్ చేసామనుకోండి, డస్ట్ అనేది ఈ వ్యాజ్లైన్కి బాగా వచ్చేస్తుంది. మనం ఎక్కడైతే ఈ స్విచ్ బోర్డ్ని క్లీన్ చేయాలనుకుంటున్నామో ఆ ప్లేస్లోనే ఈ వ్యాజ్లైన్ని అప్లై చేసుకోవాలి. చూసారు కదండి ఎలా జిడ్డు పట్టేశాయో ఈ స్విచ్ బోర్డ్ అనేది. ఇలా మనము అట్లకాడతో ఈ స్విచ్ బోర్డ్ని క్లీన్ చేసుకోవాలి. ఎలాంటి సర్ఫ్ను కానీ లిక్విడ్లు కానీ యూజ్ చేయకుండా ఇలా వ్యాజ్లైన్తో క్లీన్ చేశారనుకోండి, స్విచ్ బోర్డులు అనేవి చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయి. చూసారు కదండి ఎంత క్లీన్ అయిపోయాయో. వేస్ట్గా ఉండే మాస్క్తో ఇలా స్విచ్ బోర్డ్ని క్లీన్ చేస్తే సరిపోతుంది. థర్డ్ టిప్, ఇంట్లో ఖాళీగా ఉండే థమ్స్అప్ బాటిల్ కానీ స్ప్రైట్ బాటిల్ తీసుకొని పైన క్యాప్ వరకు ఉండే వరకు కట్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా కట్ చేసుకున్నాక ఒక క్యాండిల్ని వెలిగించుకొని నైఫ్ని వేడి చేసుకుంటూ ఈ బాటిల్కి ఇలా హోల్స్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా గ్యాప్ ఇచ్చుకుంటూ ఇలా రౌండ్గా హోల్స్ చేసుకోండి. చూసారు కదండి, ఇలా రౌండ్గా హోల్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ నైఫ్ని వేడి చేసుకుంటూ కింది భాగంలో కూడా కొంచెం పెద్దగా హోల్స్ చేసుకోవాలి. కింద చివరి భాగంలో కూడా ఇలా నైఫ్ని వేడి చేసుకుంటూ వీడియోలో చూపించిన మాదిరిగా కట్ చేసుకోండి. కిచెన్లో ఇది పెట్టేసుకున్నాం అనుకోండి, దీంట్లో చాలా ఐటమ్స్ని మనము పెట్టుకోవచ్చు. తీసుకోవడం కూడా చాలా ఈజీ అవుతుందండి. ఇలా చిన్న చిన్న స్పూన్స్ని కానీ సీజర్ని, నైఫ్ని, గరిటెలను ఎన్నైనా ఇలా పెట్టుకోవచ్చండి. ఇలా ఒక థమ్స్అప్ బాటిల్ కానీ స్ప్రైట్ బాటిల్ ఉందనుకోండి, స్పేస్ కూడా చాలా తక్కువగా తీసుకుంటుంది కాబట్టి ఇలా ఎన్నైనా పెట్టుకోవచ్చు. మనము ఇలాంటి స్పూన్స్ని క్లీన్ చేసామనుకోండి, వాటర్ అనేది స్టాండ్లో పడుతుంది కాబట్టి ఇలా మనం ఈ బాటిల్లో పెట్టేసుకున్నామనుకోండి, నీళ్ళు కూడా దాంట్లో నుంచి వెళ్ళిపోతాయి.
ఈ బాటిల్ చివర కింది భాగాన డబ్బా షేప్లో కట్ చేసుకున్నాం కదండి, దాంట్లో మనము చిన్న చిన్న ఐటమ్స్ని కూడా పెట్టుకోవచ్చు. తీసుకోవడం చాలా ఈజీ అవుతుంది కాబట్టి అలా కట్ చేసుకున్నానండి. ఇలాంటి అగ్గిపెట్టెలు కానీ లేదా క్యాండిల్స్ని అలా ఏవైనా పెట్టుకోవచ్చు. బరువు కోసం నేను దీంట్లో మధ్యలో అట్ల కాడ కానీ చపాతీలు చేసే కర్రను కానీ ఇలా పెట్టుకోవడం వలన కూడా వెయిట్ ఉంటుంది కాబట్టి ఈ బాటిల్ అనేది కింద పడకుండా ఉంటుంది. మరొక యూస్ఫుల్ టిప్ని కూడా చూడండి. ఇలాంటి సిల్క్ దారాలు ఉంటాయి కదండి, మనం ఏవైనా వర్క్ బ్లౌజ్లను కానీ డిజైన్ బ్లౌజ్లను కుట్టేటప్పుడు ఈ సిల్క్ దారాలను మనము ఇలా రౌండ్గా చుట్టేసినా కూడా దాంట్లో నుంచి దారం అనేది బయటికి వచ్చేస్తుంది. అలా బయటకు రాకుండా ఉండాలంటే ఇలా నైఫ్తో ఇలా దారం చుట్టేసి వచ్చిన ఈ అట్టముక్కకే ఇలా నైఫ్తో ఘాట్లు పెట్టుకోవాలి. కొద్దిగా ఘాట్లు పెట్టుకున్నాక మొదటి దారం పోగు ఉంటుంది కదండి, దానిని తీసుకొని ఇలా అట్టముక్కకు పెట్టేసుకున్నాం అనుకోండి, దాంట్లో నుంచి బయటకి రాకుండా ఉంటుంది. మనకి ఈ దారాలు అనేవి ఇలా బయటకు వస్తే చిరాకులేసి ఆ దారాన్ని అక్కడికి కట్ చేస్తామండి, దారం అనేది కూడా వేస్ట్ అయిపోతుంది. ఈ టిప్ అనేది ఇలాంటి సిల్క్ దారాలకే కాకుండా నార్మల్గా ఇంట్లో స్టిచ్చింగ్ చేసే దారాలను కూడా ఈ ప్రాసెస్లోనే చేసుకోవచ్చు. దారాలు అనేవి ఎక్కడ కూడా వేస్ట్ కాకుండా ఉంటాయి.
మనకి ఎప్పుడైనా కొద్దిగా నిమ్మకాయ రసం కావాలన్నప్పుడు ఇలా నిమ్మకాయని కట్ చేస్తాం. కానీ ఇలా నిమ్మకాయ రసం కావాలన్నప్పుడు అలా కట్ చేయకుండా స్క్రూ డ్రైవర్ని కానీ కత్తెరతో కానీ ఇలా నిమ్మకాయనికి కొద్దిగా హోల్ చేసి ఆ హోల్తోనే మనము రసాన్ని వేసుకున్నామనుకోండి, తర్వాత మళ్ళీ ఈ నిమ్మకాయని ఫ్రిడ్జ్లో పెడితే ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటుంది. మనకి ఎక్కువగా నిమ్మకాయ కావాలన్నప్పుడు ఇలా హాఫ్గా కట్ చేసుకోండి. కొద్దిగా నిమ్మకాయ రసం కావాలన్నప్పుడు ఇలా స్క్రూ డ్రైవర్తో కానీ కత్తెరతో కానీ హోల్ చేసి ఆ రసాన్ని మాత్రమే యూజ్ చేసుకోవచ్చు. తర్వాత ఈ నిమ్మకాయని ఫ్రిడ్జ్లో పెడితే ఎన్ని రోజులైనా అలాగే ఉంటుంది. మరొక టిప్, హెయిర్ ఆయిల్ని ఇలా ఎక్కువ క్వాంటిటీలో మనము కొబ్బరి నూనెను తీసుకున్నాం అనుకోండి, చాలా రోజులైందనుకోండి స్మెల్ వచ్చేస్తుంది. ఇలా స్మెల్ రాకుండా ఎప్పుడు కూడా కొబ్బరి నూనె చాలా ఫ్రెష్గా ఉండాలన్నప్పుడు మనం తీసుకున్న కొబ్బరి నూనెను ఒక గిన్నెలోకి వేసుకొని, రాళ్ళుప్పు ఉంటుంది కదండి, కొద్దిగా రాళ్ళుప్పును ఈ కొబ్బరి నూనెలో కలిపామనుకోండి, ఎన్ని రోజులైనా ఎన్ని నెలల పాటైనా కూడా కొబ్బరి నూనె అనేది స్మెల్ రాకుండా చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ఇలా కరిగిన తర్వాత ఈ కొబ్బరి నూనెను మనము ఈ డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. మరొక టిప్ అండి, వెండి పాత్రలను చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. పైసా ఖర్చు లేకుండా వెండి పాత్రలను తలతల మెరిసేలా చేసుకోవచ్చు. అయిపోయిన కోల్గేట్ కానీ పేస్టులు కానీ ఉంటాయి కదండి, వాటిని పడేయకుండా వీటిని ఇలా హాఫ్గా కట్ చేసుకొని పాడైపోయిన టూత్ బ్రష్ ఉంటుంది కదండి, ఇలా కోల్గేట్ మొత్తాన్ని కూడా టూత్ బ్రష్కి తీసుకొని ఈ వెండి పాత్రలను క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయి. మళ్ళీ ఎప్పటిలాగానే షైనింగ్లోకి వస్తాయి. ఇలా పేస్ట్తో రుద్దిన తర్వాత వీటిని కూల్ వాటర్తో క్లీన్ చేసుకోవాలి. చూశారు కదండి, మళ్ళీ ఎప్పటిలాగానే వెండి పాత్రలు అనేవి చాలా బాగా ఉంటాయి. ఆ తర్వాత మీకు మరొక టిప్ని కూడా చూపించబోతున్నాను. మనము రోజు పెట్టుకునే గోల్డ్ కమ్మలు కానీ గోల్డ్ జ్యువెలరీస్ ఉంటుంది కదండి, వాటిని బ్రష్తో యూజ్ చేసామనుకోండి గోల్డ్ అనేది తరుగుతుంది. అలా తరగకుండా బంగారం అనేది ఎప్పటి మాదిరిగా షైనింగ్లోకి రావాలంటే మన ఇంట్లో యూజ్ చేసే సర్ఫ్ ఏదైనా సరేనండి, కొద్దిగా సర్ఫ్ను ఒక గిన్నెలోకి వేసుకున్నాక దీంట్లోకి కొన్ని వాటర్ని కూడా వేసుకోవాలి. ఇలా వాటర్ని వేసిన దాంట్లో మనము గోల్డ్ జ్యువెలరీస్ని వేసి 1 అవర్ పాటు ఉంచామనుకోండి, ఎలాంటి బ్రష్తో రుద్దకుండానే గోల్డ్ కమ్మలు అనేవి కొత్త వాటిలా మెరిసిపోతాయి. మరొక టిప్, వాడేసిన నిమ్మ తొక్కలు ఉంటాయి కదండి, వాటిని పడేయకుండా ఈ నిమ్మ తొక్కలతో కూడా మనము చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. అయితే ఈ వాడేసిన నిమ్మ తొక్కలను తీసుకొని ఈ గోళ్ళను బాగా రుద్దామనుకోండి, గోళ్ళు అనేవి చాలా అందంగాను పుచ్చిపోకుండా కూడా ఉంటాయి. ఇలాంటి వాటితోటే పైసా ఖర్చు లేకుండా మనము చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. మరొక టిప్, బ్యాగ్ జిప్పులు కానీ ప్యాంట్ జిప్పులు కానీ ఉంటాయి కదండి, అవి సరిగా పనిచేయకుంటే వాటి మీద కొద్దిగా మనము ఫేస్ పౌడర్ కానీ డర్మికూల్ కానీ సమ్మర్లో వాడే పౌడర్లు ఉంటాయి కదండి, ఏ పౌడర్ అయినా మనము ఈ విధంగా జిప్పుల పైన చల్లామనుకోండి, అప్పుడు చల్లిన తర్వాత ఒక్కసారి ప్రయత్నించి చూడండి, ఎలాంటి జిప్పులైనా చాలా ఈజీగా పనిచేస్తాయి. మరొక టిప్ని కూడా చూడండి. కర్పూర బిళ్ళలు ఉంటాయి కదండి, ఆ కర్పూర బిళ్ళలను మనము బయట పెట్టేసామనుకోండి, ఒక్కొక్కసారి అవి హరించుకుపోతాయి. ఇలా కర్పూర డబ్బాలో మనము బియ్యం గింజలు కానీ ఒకవేళ మీకు అవైలబుల్లో ఉంటే మిరియాలను కూడా వేశారనుకోండి, హారతి కర్పూర బిళ్ళలు అనేవి హరించుకుపోకుండా ఎప్పట్లాగానే ఉంటాయి. ఆ తర్వాత వీటిని ఎన్ని రోజుల వరకైనా చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. మరొక టిప్, మనము పిల్లలు కానీ మన ఇంట్లో కానీ ఇలా బిస్కెట్ ప్యాకెట్స్ని ఇప్పేసి అలాగే గాలికి ఉంచారనుకోండి, ఇవి ఒక్కొక్కసారి వాతావరణానికి మెత్తబడిపోతాయి. మళ్ళీ ఇవి ఎప్పట్లాగా కరకరలాడుతూ ఉండాలంటే ఇలా మెత్తబడిన బిస్కెట్లను ఫ్రిడ్జ్లో ఒక 1 అవర్ కానీ 2 అవర్స్ పాటు కానీ ఉంచామనుకోండి, మళ్ళీ ఎప్పటి మాదిరిగానే ఈ బిస్కెట్లు అనేవి కరకరలాడుతూ ఉంటాయి.
టీ పెట్టిన తర్వాత ఈ టీ పొడిని పారేయకుండా దీనిని చాలా బాగా యూజ్ చేసుకోవచ్చండి. అయితే ఒక బౌల్లో ఈ టీ పొడిని వేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి కొన్ని వాటర్తో వేడి చేసుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడే ఎలాంటి షాంపూ అయినా పర్వాలేదండి, కొద్దిగా షాంపూని కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక టీని బాగా మరిగించుకొని స్టవ్ను కూడా ఆఫ్ చేసుకోవాలి. ఒక బౌల్లోకి జాలి ద్వారా ఈ టీని వడబోసుకోవాలి. ఇలా సపరేట్ చేసుకున్న దానిని మనము బాత్రూమ్ డోర్స్ ఉంటాయి కదండి, ఇక్కడ సోప్ మరకలు కానీ వాటర్ మరకలు అనేవి పడి ఇలా జిడ్డుగా తయారైంది. ఇప్పుడు ఏదైనా క్లాత్ని కానీ ఏదైనా ఇలాంటి స్మూత్ బ్రష్ని తీసుకొని ఇలా ప్రిపేర్ చేసుకున్న దానితో ఇలా డోర్కి కొద్దిగా అప్లై చేసామనుకోండి, డోర్పై ఉండే ఎలాంటి మరకలైనా ఈజీగా తొలగిపోతాయి. టీ పొడితో మనము డోర్స్ని క్లీన్ చేసుకున్నామనుకోండి, డోర్స్ అనేవి మళ్ళీ ఎప్పటి దానిలా కొత్త దానిలా షైనింగ్లోకి వస్తాయి. ఇలా వాటర్తో క్లీన్ చేసుకొని చూడండి, ఒక్కసారికే ఈ డోర్స్ అనేవి మళ్ళీ ఎప్పటిలా నీట్గా కనబడతాయి. ఇంతకుముందు డోర్ పైన ఇలాంటి వాటర్ మరకలు అనేవి అస్సలకే కనిపించవండి. ఈ డోర్లో మనకి ప్రతిబింబం కూడా ఈజీగా కనబడుతుంది, అంత నీట్గా తయారవుతాయి. ఇదే టీ దాంట్లో ఏదైనా టిష్యూ పేపర్ని కానీ ఇలాంటి మాస్కును పూర్తిగా తడిపేసి ఇంట్లో ఉండే బెడ్స్ని కూడా క్లీన్ చేసుకోవచ్చు. బెడ్పై ఏవైనా ఇలాంటి మరకలు ఎక్కువగా కనిపించాయనుకోండి, ఈ టీ పొడితో ఇలా క్లీన్ చేసుకుంటే బెడ్ కూడా చాలా నీట్గా కనబడుతుంది. ఎప్పుడైనా సరేనండి, వుడ్స్ని క్లీన్ చేసుకునేటప్పుడు ఇలా టీ పొడితో క్లీన్ చేసుకుంటే మరకలు అనేవి అసలుకే కనిపించవు. ఆ తర్వాత మనం ఒక పొడి క్లాత్తో వీటిని ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ టీ పొడితోటే మనము విండోస్ని కానీ డోర్స్ని కూడా క్లీన్ చేసుకోవచ్చు.